రాష్ట్రంలో కార్పొరేట్ విద్యాసంస్థలకు తొత్తుగా మారి కూటమి ప్రభుత్వం ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేస్తున్నదని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యూ రాష్ట్ర అధ్యక్షుడు భాస్కర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ అన్నారు. తిరుపతి నగరంలో పీడీఎస్యూ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన వారు రాష్ట్రవ్యాప్తంగా నారాయణ, శ్రీ చైతన్య, ఎస్సార్, ఆక్స్ఫర్డ్, భాష్యం, ఎన్ఆర్ఐ లాంటి విద్యాసంస్థలు విచ్చలవిడిగా ధనమే ధ్యేయంగా ఫీజుల దోపిడీ చేస్తూ విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేస్తున్నాయని పేర్కొన్నారు. ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తూ కార్పొరేట్ విద్యాసంస్థలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని చెప్పిన కూటమి ప్రభుత్వం నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ విద్యాసంస్థలపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా ప్రభుత్వ పాఠశాలలను నిర్వీర్యం చేస్తున్నదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు తిరుపతి నగరంలో నిన్న ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలపైన చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఫ్యాసిస్ట్ విధానాలను అమలు చేస్తూ విద్యను ప్రైవేటీకరణ, విదేశీకరణ చేయడానికి ఈరోజు నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకురావడం జరుగుతూ ఉన్నది. దేశ విద్యా రంగానికి ఈ యొక్క విద్యా విధానం పెను ప్రమాదంగా మారుతూ ఉన్నది. విదేశీ విశ్వవిద్యాలయాలు దేశంలోకి రావడానికి ఈరోజు యూజీసీ కూడా అనుమతించడం చాలా దుర్మార్గమైన విషయమని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది అవుతున్న సందర్భంగా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు, గత ప్రభుత్వం ఏ విధంగా అయినటువంటి సమస్యలు ఉన్నాయో అదేవిధంగా ఈరోజు సమస్యలు నిలయంగా మారుతా ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేస్తామని చెప్పినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మేము సూటిగా ఒకటే అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడం కోసం ఈ ప్రభుత్వం ఉన్నదా? రాష్ట్రంలో నారాయణ, శ్రీ చైతన్య, భాష్యం లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలకు ఊడిగం చేయడం కోసం మీ కూటమి ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాధికారులు, విద్యాశాఖ అధికారులు ఈరోజు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల పైన ఏ ఒక్క విద్యా సంస్థ పైన చర్యలు తీసుకున్నారని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ విద్యను బలోపేతం చేయకుండా ఈరోజు కొత్త కొత్త జీవోలు తీసుకోవచ్చు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలను నిర్వీర్యం చేయడం కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. 117 జీవో రద్దు చేశావు, కానీ దానికి సంబంధించినటువంటి ప్రాథమిక పాఠశాలను మూసివేసే విషయంలో కూడా ఈరోజు దానిపైన స్పష్టత ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నది.
అమ్మ తల్లికి వందనం పేరుతో ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పావు. గతంలో 13,000 ఇస్తున్నటువంటి గత ప్రభుత్వాన్ని విమర్శించావు. ఈరోజు అదే యొక్క పాలసీని ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా అమలు చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. తల్లికి వందన పథకాన్ని అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి షరతులు లేకుండా తల్లికి వందనం పథకం అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 3,500 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. ఇప్పటికే విద్యార్థులు పీజీలు చదువుతూ ఇంజనీరింగ్ అయినటువంటి విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తక్షణమే 3,500 ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలి. విద్యారంగంలో ఉన్నటువంటి నెలకొన్న సమస్యలు ఈ కూటమి ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. సీఎం కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయింది. కానీ ఈ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. ఎన్నికల్లో విద్యార్థులకు, నిరుద్యోగులకు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చినటువంటి హామీల్ని ఈరోజు అమలు చేయడానికి విద్యాశాఖ మంత్రి చిత్తశుద్ధి చూపించట్లేదు. చైతన్య, నారాయణ, ఎన్ఆర్ఐ, భాష్యం వంటి కార్పొరేట్ విద్యా సంస్థలు ఆగడాలు ఈ రాష్ట్రంలో మితిమీరిపోతున్న వ్యాపార కేంద్రాలుగా ఈరోజు పుస్తకాల్ని, యూనిఫామ్ల్ని అమ్ముతున్న విద్యాశాఖ అధికారులు కానీ, విద్యాశాఖ మంత్రి కానీ కనీసం వాటిపైన చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. విద్యార్థుల దగ్గర, విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద లక్షల రూపాయలు ఈరోజు వసూలు చేసి జైళ్ళ కంటే దారుణంగా ఉన్నటువంటి భవనాల్లో ఈరోజు విద్యా సంస్థలు నడుపుతున్న నారాయణ, చైతన్య విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. తక్షణమే ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా యువగళం పాదయాత్రలో పీజీ విద్యార్థులకి విద్యను దూరం చేసినటువంటి 77 జీవోని రద్దు చేయాలని, మెడికల్ విద్యా వ్యాపారాన్ని అరికట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎం వినోద్ కుమార్, పీడిఎస్ రాష్ట్ర ప్రధాన.